బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా నితిన్ నబీన్ ప్రమాణ స్వీకారం. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా నితిన్ నబీన్ ఎన్నికైన సంగతి తెలిసిందే. సోమవారం జరిగిన ఎన్నికల్లో ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నితిన్ నబీన్ చిన్న వయసులోనే ఈ బాధ్యతలు స్వీకరించనున్నారు. మంగళవారం ఉదయం ఆయన పేరును అధికారికంగా ప్రకటించనున్నారు. ఆ తర్వాత బీజేపీ ప్రధాన కార్యాలయంలో నితిన్ నితిన్ నబీన్ ప్రమాణ స్వీకారం చేయనున్నట్టు తెలుస్తుంది. ఈ క్ర ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీతో సహా కేంద్ర హోంమంత్రి అమిత్ షా పాటు ఇతర కేంద్ర మంత్రులు మరియు బీజేపీ పాలిత రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నట్టు తెలుస్తుంది. అసలు నితిన్ నబీన్ ఎవరు? ఈ ఏ రాష్ట్రానికి చెందినవాడు? నితిన్ నబీన్ పంతొమ్మిది వందల ఎనభైలో జన్మించారు. ఈయన తండ్రి నబీన్ కిషోర్ ప్రసాద్ సిన్హా బీజేపీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా సేవలు అందించారు. రెండు వేల ఆరులో తండ్రి మరణించడంతో నితిన్ నబీన్ రాజకీయ రాజకీయాల్లోకి ప్రవేశం చేశారు. అదే ఏడాదిలో జరిగిన ఉప ఎన్నికల్లో గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పది, రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవై ఎన్నికల్లో వరుసగా గెలిచారు. ఇటీవల రెండు వేల ఇరవై ఐదులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీహార్ నుంచి ఐదోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. కాయస్థ సామాజిక వర్గానికి చెందిన ఈయన ఆర్ఎస్ఎస్ నేపథ్యంతో అంచెలంచెలుగా ఎదిగారు. వివిధ శాఖలకు మంత్రిగా కూడా పనిచేశారు. ఓటమి ఎరుగని నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో ఛత్తీస్గఢ్ వ్యవహారాల ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు. ఆ ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలవడంతో హైకమాండ్ హైకమాండ్ వద్ద మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఉమ్మడి బీహార్ నుంచి పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చేరిన తొలి నేతగా నితిన్ నబీన్ నిలిచారు. ఇక ఈ ఏడాదిలో తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్, అస్సాం అస్సాంలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో నితిన్ నబీన్ పార్టీ నేతలకు ఎలా సమన్వయం చేస్తారనే అంశం ఇప్పుడు ఆసక్తిగా రేపుతుంది. ఈ నూతన బీజేపీ జాతీయ అధ్యక్షుడి ప్రమాణ స్వీకారానికి బీజేపీ జాతీయ ఆఫీస్ ఢిల్లీలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. దీనికి ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీతో సహా ఈ మంత్రి అమిత్ షాతో పాటు ఇతర కేంద్ర మంత్రులు మరియు బీజేపీ పాలిత రాష్ట్ర ముఖ్యమంత్రులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.